ధనస్సు రాశి వారికి, ఈ రాశి వారికి ఈ నెలలో చేసే వ్యాపారంలో అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. యత్నకార్య సిద్ధి జరుగుతుంది. ఆదాయం బాగా ఉంటుంది. బంధుమిత్రుల కలయిక కూడా ఉంటుంది. కొత్త వారితో పరిచయాలు ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. కానీ అధిక ధన వ్యయం, అనారోగ్యము ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. వృధా సంచారము, ఎప్పుడూ తిరగడం అనేటువంటిది, ప్రయాణాలు చేయాలి చేయాలి అనేటువంటి ఉంటుంది. మనసు ఆందోళనకరంగా ఉంటుంది. ప్రయాణంలో కొన్ని ప్రమాదాలు ఏర్పడడానికి కూడా ఆస్కారం ఉంది. ఆటంకాలు ఏర్పడడానికి కూడా ఆస్కారం ఉంది. ఎప్పుడు ఏ ప్రయాణం చేద్దామన్నా, ఏ కార్యక్రమం చేద్దామన్నా నిరుత్సాహంగా ఉండడము, ఎవరో ఒకరు వచ్చి దాన్ని నిరుత్సాహపరచడము జరుగుతుంటుంది. అయినను బుద్ధి బలం చేత, మనోధైర్యం చేత, బుద్ధి బలం చేత మీరు అడుగు ముందుకేస్తుంటారు. ఆ కార్యక్రమాన్ని నెట్టుకొస్తారు. అలాంటి ప్రయత్నం చేస్తారు. మీ జాతకంలో ఒకవేళ మంచి పొజిషన్ కనుక ఉన్నట్టయితే, గ్రహాలు అంతర్దశలు కనుక మంచిగా ఉన్నట్టయితే మీకంతా శుభమే జరుగుతుంటుంది. కాకపోతే కొద్దిగా రాత్రిరీత్యా జాతక పరిశీలన 80% అయితే ఈ గోచార పరిశీలన 20%. కాబట్టి అది కూడా చూయించుకొని అడుగు ముందుకేయడం చాలా మంచిది ధనుసు రాశి వారు.